అందరికీ నమస్కారం. ఈ వీడియోలో చూస్తారు కదా, ఆ బండి పాపం ఇబ్బ ఖరాబ్ అయింది, ఇబ్బంది పడుతుండే. ఆ పాపను చూస్తే చాలా బాధ అనిపించింది. చూడండి, పాపం చాలా లాంగ్ నుంచి వస్తురంట, నూట యాభై కిలోమీటర్ల నుంచి. ఏం చేయాలో అర్థం కాలే. మేము చాలా ట్రై చేసినాం అనమాట. మన బంకు పిల్లలు వాళ్ళంతా చాలా ట్రై చేసారు కానీ అది కాలేదు. ఒక అర్ధ గంట కష్టపడ్డారు. ఇక బండిని పక్కన పెట్టించినాము. ఎవరికైనా ఫోన్ చేయంటే వాళ్ళ అన్నోళ్ళు పటాన్చెరువులు ఉంటారంట, రమ్మంటే వాళ్ళు ఏదో పని మీద ఉన్నారంట, వస్తామని చెప్పారు. అది మెకానిక్ కూడా ఫోన్ చేస్తే ఇప్పుడు కాదని చెప్పారు. ఇక వాళ్ళనే నేనే పక్కన కూర్చో అని చెప్పేసి ఆ పాపకి మనం తెచ్చుకున్న స్నాక్స్ ఉండే కొన్ని ఇచ్చిన అనమాట. అయినా ఆ పాప తీసుకోవట్లేదు. తీసుకో అంటే వాళ్ళ డాడీ తీసుకున్నాకనే ఆ పాప తీసుకుంది. అది పేదరికంలో ఉన్నా కానీ వాళ్ళకున్నంత జ్ఞానం ఉన్నోళ్ళకు కూడా లే ఉన్నోళ్ళ పిల్లలకు కూడా లేదు ఈ రోజులలో.
తీసుకో బిస్కెట్
ఆ పాపను చూస్తే మీరు చూడండి అర్థమవుతుంది.
తీసుకోను పట్టు.
మేము చెప్పే ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ఎక్కడైనా ఆపదలు ఉంటే హెల్ప్ చేయండి, ఇటువంటి కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టకండి.
ఇంగో.
మనకు కూడా ఇటువంటి పరిస్థితి ఏదో ఒక రోజు రావచ్చు. అందుకనే మనం ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోండి అంటే చిన్న సపోర్ట్ చేయండి. నేను అలాగే చేసిన. లాస్ట్కి అయితే బండిని సెట్ చేసినాము. సెట్ చేసి మెకానిక్ని పిలిపించిన, సెట్ చేసి పంపించేసిన. వాళ్ళు ఫుల్ హ్యాపీగా పోయారు. ఆ వీడియో తీయొద్దని నేనే తీయలేదు, ఎందుకంటే మనం హెల్ప్ చేసింది బయటికి చెప్పుకోవద్దు. కానీ ఉన్నోడు ఉన్న తిరిగినే ఉంటారు, లేనోళ్ళు లేని తిరిగినే అనేది ఇవాళ అర్థమైంది అనమాట. పాప.